ఇంతకుముందు కూడా టెట్లో ఇలాంటి కొటేషన్స్ కూడా ఇచ్చాడు. మాతలకు మాత సకల సంహచమేత గుర్రం జాషువా గారు. కవి మరణిస్తాడు, కావ్యం బ్రతికే ఉంటుంది. పొట్లపల్లి రామారావు. కవి మరణిస్తాడు, పొట్లకాయ తింటే మరణిస్తాడు అని గుర్తుపెట్టుకోరి. మాతలకు మాత అని గుర్రం మీద ఎక్కిండని గుర్తుపెట్టుకోరి. ఈచ్ వన్ టీచ్ వన్ ముద్దు రామకృష్ణ, ఒకటే ముద్దు ఇంకా వద్దు, ఇట్లా గుర్తుపెట్టుకోరి. నా తెలంగాణ కోటి రత్నాల వీణ దాశరథి, రతి రత్నాల వీణ, రతి రత్నాల వీణ. నా గీతావళి ఎంత దూరము ప్రయాణం చెయ్యునో అందాక ఈ భూమికి అగ్గిపెట్టె. అగ్గి పెడతారు ఎవరు? దాశరథి కృష్ణమాచార్యులు అగ్గి పెడతాడు అని గుర్తుపెట్టుకోరు. నా వచనం బహువచనం, నా వాదం సర్వ సామ్యవాదం, కవిత్వం నా మాతృభాష, ఇతివృత్తం నా మనస్తత్వం. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. దేశ భాషలందు తెలుగు లెస్స అన్న మొదటి తెలుగు కవి ఎవరు? శ్రీనాథుడు. నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి, తప్పకుండా బైహార్ట్ చేయాలి, వచ్చే అవకాశం ఉంది. Thank you for watching. Bye, take care.